నువ్వు దేవతవు పార్వతి పూజించాల్సింది నిన్ను గొడ్డును బాదినట్టు బాధాను మీ పట్ల రాక్షసు ప్రవర్తించాను ఈ నీచుని క్షమించ పార్వతి కూతురు కాలేజ్ అని వంక పెట్టుకుని వాడు ఎవరితోనో తిరుగుతుంటే ప్రేమంటూ చివరికి వస్తే అది నువ్వు తప్పించిన క్రమశిక్షణ అనుకుని నిన్ను కొట్టాను అది అడ్డదారి తొక్కుతుంటే దానికి ఆ దారి నువ్వే చూపించావని అపార్థం చేసుకున్నాను కానీ ఈ రోజుతో ఆ బ్రహ్మ తొలగిపోయింది పార్వతి ఏ క్షణమైతే అది నిన్ను నన్ను కాదని వాడే నా మగుడని నలుగురు ముందు అరిచిందో నా తండ్రి విధవా అని పది మంది ముందు డిక్లేర్ చేసిందో ఆ క్షణమే అర్థమైంది పార్వతి దాని పొగరుకు కారణం నీ పెంపకం కాదు దాని ఒంట్లో ఉన్న నా రక్తం అని వసే ఇంతకాలం గాలిపటం లాంటి నిన్ను చూసి గుడిగోపురం అనుకుని నమ్మానే నువ్వు చెడ తిరిగినా నేను కొట్టింది నా పెళ్ళామని నా దేవతను కొట్టానే గాలిదానా ఎన్ని దెబ్బలు కొట్టినా అది నన్ను నమ్ముకున్నది కనుక నాతో కాపురం చేస్తుంది అదే ఇంకో ఆడదైతే నేను పెట్టిన టార్చర్ కి ఏ పూలొడుతునో పాలు లేచిపోయింది అదే నిన్ను చంపినా ఇంకో కనే ఓపిక నాస్తుంది కానీ నా భార్య లాంటి ఇల్లాలు ఇంకో జన్మెత్తినా నాకు దొరకదే నీ మూలంగా నా ఇంటిని పని నా చేతులతోనే ఇద్దరిని విడదీయడానికి పుట్టింది దీనికి క్షమించకూడదు ఇన్నాళ్ళు మీ అమ్మచాటును బతికి బతికిపోయావు ఈ రోజు నుంచి నా చేతుల్లో పట్టావు నేను ఎవడిని చేసుకోమంటే వాడిని ఎవడని అడగకుండా తలెత్తి చూడకుండా చేసుకోవాలి అలా కాకుండా మళ్ళీ లవ్వు పువ్వు అన్నావో నరికి పోగులు పెడతా జాగ్రత్త ले लावती हास्पिटल तक గారి ముందు మీరు చెప్పాను నా కూతురు నా పరువుకిచ్చే గౌరవం కన్నా నువ్వు నీ తాత ఇచ్చే విలువ అని నాకు తెలుసు నా పరువు కాపాడిన నీకు నేనెందుకు అన్యాయం చేస్తాను అందుకే మీ తాత మీద ఈగ కూడా వాళ్ళనివ్వలేదు క్షేమంగా మీ ఇంట్లోనే ఉన్నాడు ఇదిగో తాళం నీకేం నా సరదం తర్వాత ముందు అక్కడ ఏం జరిగిందో చెప్పు ఆ నా కొడుకులు నిన్ను మళ్ళీ మోసం చేశారు కదా ఇంకా ఇన్స్పెక్టర్ గారిని వదరకూడదు వెంటనే కమిషన్ దగ్గరకి వెళ్ళి వాళ్ళ మీద కంప్లైంట్ చేసి మధుని తెచ్చుకుందాం తమయ్యా ఇంకే కేసులో కొడుకులు లేకుండా అన్ని సరి చేసుకుని వచ్చాను తతయ్య అంటే నీ పెళ్ళాలి తీసుకొచ్చేసావా మధు వచ్చేసిందా అధు మధు రాదు తాత్య రాదా ఏ ఎందుకు రాదు నీకు దానికి ఏ సంబంధం లేదనేసిందా మాట్లాడవారా చెప్పలేదు నేనే చెప్పాను ఆ అమ్మాయికి నాకు ఏ సంబంధమో లేదు దయచేసి నన్ను వదిలేండి ఇలాంటి పొడవులు నీరికి మీ అందరికీ చేతులైతే దండం పెడతాను ఇక్కడ నాకు కట్టిన బంధాలు ఇప్పడం కోసం నీ పెళ్ళంతో బంధాలు తెంచుకొచ్చేసావన్నమాట పాడెక్కడానికి సిద్ధంగా ఉన్న ఈ ముసలాడు కోసం జీవితాంతం తోడుంటానన్న ఆడదాన్ని వదిలించుకొచ్చేసావన్నమాట బాగుందిరా చాలా బాగుంది నేను సస్తేనే అది నీదేనంటే నేను అప్పుడే సత్యం కదరా కానీ ఇప్పుడు నా మనోడు పెళ్ళాన్ని కూడా తెచ్చుకోలేని సేవ చెచ్చిన మగతరం లేని పెదవాని కుమిరి కుమిరి సిగ్గుతో చావాలరా అందరి ముందు నోరిపితే తన తల్లిని సంపుతానని బెదిరించిన ధైర్యంగా అమ్మాయి నిజం చెప్తే నువ్వు మాత్రం సిగ్గు లేకుండా అడ్డ గాడిదల అడ్డంగా తల ఆడించి నిజాన్ని అబద్ధం చేసి చాలా చవట నువ్వేం ప్రేమికుడు అవును నేను ప్రేమికుడి కాను నాకే ప్రేమలు పెళ్లిళ్ళు బొద్దు అవును తాతయ్య నేను లేకపోతే మొదటి దూరం అయ్యేది నా ప్రేమ ఒక్కటే తనకు ఆ ప్రేమను పంచిపడానికి అమ్మ నాన్న పిన్నిలు బాబాయిలు తమ్ముళ్ళు చెల్లెళ్ళు అందరూ అయిపోతే నా తాతయ్య ఆ అమ్మాయి కాకపోతే నువ్వు చూపించే వేరే ఏ అమ్మాయితోనైనా నా ప్రేమను పంచుకోగలదు కానీ నువ్వు పంచిన ప్రేమ కోసం ఎవరి పంచిన తాతయ్య మనిషి కోసం తాజ్మహల్ కట్టిన వాళ్ల గురించి చదివానురా ప్రేమ కోసం తల్లిదండ్రుడిని ఎదిరించి చివరికి చచ్చిపోయిన వాళ్ళ కథలు కూడా నీ చేత చదివించారు కానీ రే ఓ ముసలాడి కోసం ప్రాణం కన్నా మిన్నగా ప్రేమించిన అమ్మాయి ప్రేమని మన తెచ్చినట్టు తెచ్చి పారేసినట్టు నువ్వు మామూలు మనిషి కాదురా ఇన్నాళ్ళు నీ తల్లిదండ్రులతో పాటే మన ఐశ్వర్యాలు పోయాయే అని బాధపడ్డారు రా లేదు నా బారేం పోలేదు నా ఆస్తి అంతస్తు ఐశ్వర్యం నా ప్రాణం నువ్వేరా అసలు ఈ అమ్మాయి ఎవరో ఆ ప్రేమ కథ ఏంటో ఆ సీను ఎవరో నాకేం తెలియదు ఈ అమ్మాయితో నాకు పరిచయం లేదు అసలు ఈ అమ్మాయి ఇంతకుముందు నేను ఎప్పుడు చూడలేదు ఇన్నాళ్ళు మీ అమ్మచాటును బతికి బతికిపోయావు ఈ రోజు నుంచి నా చేతుల్లో పడ్డావు నేను ఎవడిని చేసుకోమంటే వాడిని ఎవడని అడగకుండా తలెత్తి చూడకుండా చేసుకోవాలి

కండిషన్ ఇస్ వెరీ క్రిటికల్ స్పృహ వచ్చేంత వరకు ఏమీ చెప్పలేము దయచేసి మీరు బయటికి వెళ్తారా అమ్మా మీరు కూడా ప్లీజ్ నీ కోరికలకి మీ నాన్న ఆశలికి మధ్య నలిగిపోయాను నువ్వు కోరుకున్న వాడిని తెచ్చివ్వనందుకు రోజు నీలో నువ్వేసేస్తూ ఉంటే ఇటు కన్న తల్లిగా తట్టుకోలేకపోయాను మీ నాన్న తెచ్చిన వాడిని చేసుకున్నందుకు నా కళ ముందే ఆయన నిన్ను హింసిస్తుంటే అటు భారీగాను అడ్డుకోలేకపోయాను ఈ కానీ బతుకు బతికి ఫలి ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా చచ్చిపోదామనుకున్నాను కానీ ఆ భగవంతుడు నాకు చాలా నన్ను క్షమించమ్మా నా కారణంగా నువ్వు చాలా నరకం అనుభవించావు ఇంత నా వల్ల నీకే ఇబ్బంది రాదు నాన్న ఎవరిని చేసుకోమంటే వాళ్ళని చేసుకుంటాను బాబా